ఇప్పుడు మనతో Mastan Bhi AIDWA Nellore జిల్లా ప్రధాన కార్యదర్శి ఉన్నారు. వారు 14వ జాతీయ మహాసభకు ప్రతినిధిగా ఇక్కడికి వచ్చారు. ఇటీవల రాష్ట్రంలో సంచలనాత్మకమైన ఘటన నెల్లూరులో జరిగింది. గంజాయికి వ్యతిరేకంగా పోరాడుతున్న ఒక యువకుడిని గంజాయి బ్యాచ్ అతి క్రూరంగా ఘోరంగా హత్య చేశారు. దానిపై Nellore జిల్లా ఆ ప్రధాన కార్యదర్శి అడుగుదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
ఇప్పుడు పెంచలయ్య గారి హత్య గంజాయి నేపథ్యంలో జరిగిందా, లేదన్నా వ్యక్తిగత కక్ష దృష్ట్యా జరిగిందా? అసలు ఏంటి వాస్తవం?
పెంచలయ్య గారి హత్య గంజాయి నేపథ్యంలోనే జరిగింది. ఈ పెంచలయ్య గారు అనేటువంటిది దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి అబ్బాయి. అతను డివైఎఫ్ఐలో పనిచేస్తున్నాడు. అదేవిధంగా ప్రజానాట్య మండలి కళాకారుడు కూడా. ఒక పాటని అప్పటికప్పుడు కూడా రచించి పాడగలిగినటువంటి మంచి గొప్ప కళాకారుడు. అయితే వీరు Nellore నగరంలోని శ్మశాన వాటికలో గత 30 సంవత్సరాలుగా నిరుపేదలైనటువంటి వాళ్ళు ర్యాక్ పిక్కర్స్ అసోసియేట్ అంటే చిత్తు కాగితాలు ఏరుకునేటువంటి వాళ్ళందరూ కూడా తమిళియన్స్. వీళ్ళు ఒక 150 నుంచి 200 లోపు కుటుంబాలు ఒకే దగ్గర నివాసం ఉంటున్నారు. అయితే వీరిని ఆనాటి 2018లో కలెక్టర్ జానకి గారు ఆర్డిటి సంస్థకు వీరిని అప్పగించి వీరికి సొంతంగా ఇల్లు నిర్మించే పనిని ఆర్డిటి సంస్థ చేసి ఈ పడారిపల్లి దగ్గర ఉన్నటువంటి ప్రాంతంలో ఆర్డిటి కాలనీని ఏర్పాటు చేసి అక్కడికి పంపించడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అది శివారు ప్రాంతంలో ఈ గంజాయి అమ్మకాలు కానీ, సొల్యూషన్ వైట్నరు చిన్న పిల్లలు కూడా సేవించి దొంగతనాలు చేయడం కానీ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నటువంటి సందర్భంలో పెంచలయ్య అక్కడ ఆర్డిటి కాలనీ అభివృద్ధి కమిటీ అనేటువంటిది ఏర్పాటు చేశారు. ఆ కమిటీకి అతను కార్యదర్శిగా ఉండి అక్కడ ఉన్నటువంటి యువతనందరం కూడా కూడదీసి ఈ విధంగా మనం గంజాయి సేవించడం కానీ, అమ్మడం కానీ, దొంగతనాలు చేయడం కానీ కరెక్ట్ అయినటువంటిది కాదు. మన బిడ్డల్ని బాగా చదివించుకోవాలి, మనం నిజాయితీగా కష్టపడి పనిచేయాలి, కాబట్టి ఆర్డిటి కాలనీ అందు గంజాయి అమ్మడానికి లేదు అనేటువంటిది అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా పోలీసు వారి సహకారం తీసుకొచ్చి పోలీసు వారితోటి అవేర్నెస్ కార్యక్రమాలు చేయించడంలో కానీ, అదేవిధంగా ఎవరైనా అటువంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నా పోలీసు వారికి సమాచారం ఇవ్వడం కానీ జరుగుతూ ఉండింది. ఎవరైతే ఈ కొట్టావిట్టం పెంచలయ్య గారి హత్య కేసులో ప్రధాన నిందితురాలుగా ఉన్నారో అరవ కామాక్షి అనేటువంటి మహిళ, వాళ్ళతో పాటే నివాసం ఉన్నటువంటి మహిళ, ఆమె కూడా గత 10 సంవత్సరాల క్రిందట చిత్తు కాగితాలు ఏరుకునేటువంటి మహిళ. ఈ మధ్య కాలంలో రాజకీయ నాయకుల యొక్క పలుకుబడితో ఈ గంజాయి అమ్మడంతో ఈరోజు ఆమె ధనవంతురాలైంది. అదే విధంగా రాజకీయ నాయకుల యొక్క పలుకుబడితోటి ఆమె గంజాయిని అమ్మడం, ఎవరైనా ఎదిరించిన వాళ్ళ మీద దాడులు చేయడం జరిగింది. అదే సందర్భంలో పెంచలయ్య గారి మీద కూడా నవంబర్ 28వ తేదీ సాయంత్రం 4 గంటలకు ఆయనకు ఇద్దరు కుమారులు, ఒక అబ్బాయి 9వ తరగతి చదువుతున్నాడు, ఇంకొక అబ్బాయి 5వ తరగతి చదువుతున్నాడు. ఇద్దరు బిడ్డల్ని ఆ స్కూటీ మీద తీసుకొని వచ్చే క్రమంలో ఈ గంజాయి మూకలు అడ్డగించి కన్న బిడ్డల ముందే పెంచలయ్య గారిని హత్య చేయడం జరిగింది. ఈ యొక్క హత్య అనేటువంటిది Nellore జిల్లాలో ఒక అన్ని సామాజిక వర్గాల్లో అన్ని తరగతుల ప్రజల్లో కూడా ఆశ్చర్యపోయి ఇటువంటి దారుణాలు జరుగుతున్నాయని స్పందించేటువంటి పరిస్థితి వచ్చింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది పెద్ద ఆందోళన కార్యక్రమాలే. అట్లాగే డిసెంబర్ 2వ తేదీ జిల్లా వ్యాప్త బంద్ నిర్వహిస్తే జోరు వర్షంలో కూడా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని బంద్ను జయప్రదం చేశారు. దీని మీద మన అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం కానీ, డివైఎఫ్ఐ కానీ, ఎస్ఎఫ్ఐ కానీ, ప్రజానాట్య మండలి కానీ, డ్రగ్స్ వ్యతిరేక పోరాట కమిటీ వేదికగా ఏర్పాటు చేసినటువంటి ఆందోళన పోరాటంలో వారి కుటుంబానికి ఇతర రాజకీయాల నుంచి కూడా కొద్దిగా వారి సహకారం అందించడం కానీ, అదేవిధంగా మన ప్రజా సంఘాలు కూడా ప్రజల వద్ద అప్పీలు చేసి వారి కుటుంబానికి సహాయపడడం కానీ ఇప్పటి వరకు జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి ఆ పెంచలయ్య గారి భార్య దుర్గా అనే అమ్మాయి చాలా చిన్న వయసు, పెంచలయ్యది ప్రేమ వివాహం అయినా చిన్న వయసు అయినా కానీ ఈ రోజు ఆ బిడ్డల్ని పెట్టుకొని ఆ అమ్మాయి నా భర్త యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తానని ముందుండి నడుస్తుంది. అదేవిధంగా దుర్గా కూడా అక్కడ ఆర్డిటి కాలనీ మహిళా సంఘం కమిటీకి అధ్యక్షురాలుగా పనిచేస్తుంది. కానీ ఈ రోజు వరకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ అమ్మాయికి ఏదైనా ఉద్యోగం ఇవ్వాలని కానీ, ఆ బిడ్డల చదువుల పట్ల కానీ ఎటువంటి సహాయాన్ని కూడా ఇప్పటి వరకు కూడా ఏ విషయంలో కూడా రెస్పాండ్ అయినటువంటి పరిస్థితి అయితే లేదు.
ధన్యవాదాలు.